SRI అని దేవుడు చూపిస్తున్నాడు ఈ లెటర్స్. మీరు ఆ ప్రాంతానికి నడిపించబడతారు, దేవుడు అక్కడ వాడుకుంటారని. ఆ SRI అంటే శ్రీహరికోటలో మొదట 3 లెటర్స్ కూడా SRI. చూడండి ఎంత అద్భుతమో. దేవుడు ఏది మన జీవితంలో దాన్ని జరిగించాలన్నా దేవుడు చెప్పి చేస్తాడు. కానీ మనం పట్టుకోలేము, మనం గుర్తించలేము. ఎందుకంటే మనము సాధారణమైన కార్యాల గురించి ఆలోచన చేస్తాం, కానీ దేవుడు అసాధారణమైన కార్యాలు మన జీవితంలో చేయాలని ఆయన ఆశపడుతూ ఉంటాడు. ఆయన మనం ఎంతసేపు ఏమనుకుంటామంటే చాలా చిన్న చిన్నవి అడుగుతుంటాం మనం. కానీ దేవుడు ఆయన ఏమంటాడంటే శక్తికి మించిన కార్యాలు మనలో చేయాలని దేవుడు ఆయన మరి చూస్తూ ఉంటాడు. చూద్దాం దేవుని యొక్క యోబు రాసిన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచన భాగంలో, యోబు రాసిన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచన భాగంలో, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేని అద్భుతములను చేయువాడు. దేవుని స్తోత్రం. ఎన్ని కార్యాలు చేస్తాడంటే మనం లెక్క పెట్టుకోలేం మనం. నేను పోయిన నెలలో ఒక అబ్బాయి గురించి ప్రవచనం చెప్పాను. ఈ నెలాఖరికల్లా నీవు కువైట్ దేశంలో ఉంటూ నువ్వు విమానం ఎక్కబోతున్నావని. వాడి పేరు సందీప్. వీలైతే మన గ్రూప్లో అన్ని ఒక వాయిస్ మెసేజ్ పెట్టమని చెప్తాను, వినండి. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడంటే, నేను కొట్రగా డ్యూటీలో ఉన్నాను. కొట్రగా డ్యూటీలో ఉండగా ఒకరోజు నాకు ఫోన్ చేశాడు. మాయా, నేను ఇలాగా మరి విదేశాలు వెళ్ళాలని ఆశపడుతున్నాను, నా పాస్పోర్ట్ చేయించుకున్న వీసా గురించి, మెడికల్ కోసం చెన్నై వెళ్ళాలి, వీటన్నిటి గురించి ప్రార్థన చేయి, నాకు భయంగా ఉంది, నాకు కొంచెం బలహీనత ఉంది అన్నారు. ప్రార్థన చేసి దేవుడు నీకు అన్నీ కూడా నార్మల్ ఇచ్చాడు పోరా, దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు, నీవు ఇంకా దీవించబడ్డావు ఈ రోజు నుంచి అన్న. ఆ రోజు నుంచి అన్ని ప్రయాణాల్లో దేవుడు టకటక టకమని ఎంత గొప్ప కార్యాలు చేశాడంటే, వాడు ఈరోజు కువైట్ దేశంలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆమేన్. వాడు అన్నాడు, నాకు మరి డబ్బులు లేవు వెళ్ళడానికి అంటే, దేవుడు నీ కొరకు కొంతమంది మనుషులను ఏర్పరిచాడు కదా, నాకు తెలీదు, ఒక అబ్బాయి ద్వారా హెల్ప్ జరిగిందంతా కూడా. ఒక అబ్బాయి కువైట్ దేశానికి రప్పించుకున్నాడండి. ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు, ఆ వ్యక్తి ద్వారా నువ్వు వెళ్ళబోతున్నావు, ఆ వ్యక్తి నీకు డబ్బులు ఇవ్వబోతున్నాడు, అన్ని విషయాల్లో కూడా దేవుడు ఒక వ్యక్తిని నీకు పంపించాడు. నేను అనుకున్నాను నన్ను కానీ డబ్బులు అడుగుతాడేమో అనుకున్నా. మన దగ్గర ఏముంటుంది, నెలకరి ఉండవు. నెల అయిపోగానే 15 తారీఖు మన ATM ఖాళీ కనబడుతుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు మనం పోషిస్తూ ఉంటాడు. నేను అన్నవరిని ప్రార్థన చేస్తాను, దేవుడు అద్భుతం చేస్తాడు అని అంతే. ఒక వ్యక్తి ద్వారా కార్యం జరుగుతుందన్న, ఆ వ్యక్తి ద్వారా ఆ కార్యం జరిగింది. ఈ నెలాఖరు లోపే నువ్వు విమానం ఎక్కుతున్నావు నువ్వు. నేనైతే ఇండియాలో ఉన్న విమానాలు ఎక్కను, నువ్వు ఇంటర్నేషనల్ విమానం ఎక్కుతున్నాను అన్న. ఆడు వెళ్ళి ఆ రోజు ఎయిర్పోర్ట్ నుంచి నాకు వీడియో కాల్ చేశాడు. దేవుని స్తోత్రం. ఎన్ని అద్భుతాలు చూడండి దేవుడు చేశాడు.